హాయ్ అండి, ఇప్పుడు నేను చూపించబోయే వీడియోకి ఎయిట్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చినాయి. చూడండి నేను ఎంత సింపుల్గా Video అయితే తీశానో. ఫస్ట్ ఒక ట్రోలీ అయితే సెట్ చేస్తున్నాను. తర్వాత దానికి రెండో ట్రోలీ కూడా సెట్ చేసేసి ఆ ట్రాక్టర్తో కొంచెం ఇసుక తీసుకొని సపోర్ట్ కోసం ఆ ట్రోలీ మీద నుంచోబెడుతున్నాను. అలాగే ఆ సెకండ్ చిన్న టైర్ని కూడా తీసుకొని సేమ్ దానికి కూడా కొంచెం ఇసుక తీసుకొని సపోర్ట్ కోసం, ఆ ఇసుక ఏంటంటే ఆ ట్రోలీలో నిలబడటానికి. ఇప్పుడు లెఫ్ట్ నుంచి రైట్కి ఒక ఫ్రేమ్ అయితే అలా తీస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే పైనుంచి కిందకి ఒక ఫ్రేమ్ అలా తీసి ఆ టైర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఎండ్ చేస్తాను. ఇప్పుడు ముందు టైర్స్ అయితే సెట్ చేసి ఆ ట్రాక్టర్ని అక్కడి నుంచి కొంచెం ముందుకైతే నేను మూవ్ చేయబోతున్నాను. ఇంతే సింపుల్గా నేను Video తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఎయిట్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చినాయి. ఇది సోహన్ కొల్లిపర అనే YouTube channel, toys channel. Video open చేస్తాను చూడండి. First video John Deere tractor అనే Video. ఈ వీడియోకి లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో టెన్ కే వ్యూస్ అయితే ఉన్నాయి. అంటే ప్రతిరోజు ఐదు వేల వ్యూస్ అనేది ఈ వీడియోకి అయితే వస్తున్నాయి. అసలు ఈ Video నేను ఎప్పుడు అప్లోడ్ చేశాను, ఇప్పటికీ ఎన్ని వ్యూస్ అయితే వచ్చినాయో చూపిస్తాను చూడండి. Eight point one million views అయితే ఇప్పటివరకు ఈ వీడియోకి వచ్చినాయి. నేను ఎప్పుడు అప్లోడ్ చేశానంటే చూపిస్తాను చూడండి, July twenty fourth two thousand twenty two. అంటే ఇప్పటికీ దగ్గర దగ్గరగా సెవెన్ మంత్స్ అయితే అవుతున్నాయి. అయినా కానీ స్టిల్ రన్నింగ్లో ఉంది. లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో టెన్ కే వ్యూస్ అయితే ఉన్నాయి. ప్రతిరోజు ఐదు వేల వ్యూస్ అయితే నాకు ఈ Video నుంచి అయితే వస్తున్నాయి.